కృష్ణవేణి డిగ్రీ కళాశాల విద్యార్థులు పదిహేను మంది TCS కంపెనీకి సెలెక్ట్ అయ్యారని ప్రిన్సిపల్ తెలియజేశారు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఫైనల్ ఇయర్ బీఎస్సీ విద్యార్థులకు TCS కంపెనీ వారు ఫిబ్రవరి పద్నాలుగున క్యాంపస్ డ్రైవ్లో భాగంగా ఆన్లైన్ ఎగ్జామ్ నిర్వహించారు. ఏప్రిల్ పద్నాలుగు, పదిహేను తారీఖుల్లో ఫైనల్, అందులో క్వాలిఫై అయిన వారిని ఇంటర్వ్యూ నిర్వహించారు. ఈ ఫలితాలను ఇరవై ఆరు మే విడుదల చేయటం జరిగింది. దీనిలో కృష్ణవేణి విద్యార్థులు పదిహేను మంది సెలెక్ట్ అయ్యారు. TCS టీ పదిహేను ఈ సందర్భంగా మూడు వందల ఎనభై ఎనిమిది కళాశాలలో అభినందన సభను ఏర్పాటు చేసి సెలెక్ట్ అయిన వారిని అభినందించారు. ఈ సందర్భంగా ప్రిన్సిపల్ గారు మాట్లాడుతూ, ఈ విద్యా సంవత్సరంలో టాప్ మిక్స్ అయిన మంది TCS BAS పదిహేను మంది, ఇన్ఫోసిస్ సిటీ ఎనిమిది మంది, విప్రో టీ టెన్ మంది విద్యార్థులు సెలెక్ట్ అయ్యారని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ప్రిన్సిపల్ నాతాని వేకతక్సుర్లు, టీఆర్ఓ ఎం బాలకోలేశ్వరరావు మరియు అధ్యాపక, అధ్యాపకేతర సిబ్బంది పాల్గొన్నారు.
టీ TCS ఎంఎన్సి కంపెనీస్ వారు నిన్న రిలీజ్ చేసిన రిజల్ట్లో కృష్ణవేణి డిగ్రీ కాలేజీ విద్యార్థులు పదిహేను మంది విద్యార్థులు TCS IT జాబ్స్కి సెలెక్ట్ అవటం జరిగింది. ఈ సెలెక్ట్ అయిన స్టూడెంట్స్కి అభినందన తెలియజేస్తున్నాను. TCS IT company వారు బీఎస్సీ విద్యార్థులకు ఫిబ్రవరి పద్నాలుగున off campus written test conduct చేయటం జరిగింది. ఏప్రిల్ పద్నాలుగు పదిహేనో తారీఖున ఫైనల్ రౌండ్ ఇంటర్వ్యూస్ నిర్వహించడం జరిగింది. నిన్న అనగా ఇరవై ఆరు ఐదు ఇరవై ఐదున అంటే మండే ఈ ఫైనల్ రిజల్ట్ను I TCS company వారు రిలీజ్ చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా రిలీజ్ చేసిన ఈ TCS IT జాబ్స్కి కృష్ణవేణి డిగ్రీ కాలేజీ విద్యార్థులు పదిహేను మంది విద్యార్థులు సెలెక్ట్ అవ్వటం, ఆ పదిహేను సెలెక్ట్ అయిన పదిహేను మంది విద్యార్థులను ఈ సందర్భంగా అభినందిస్తున్నాను. ఇవి కాకుండా జనవరిలో TCS బీపీఎస్కి బీకామ్ స్టూడెంట్కి ఎగ్జామ్స్ నిర్వహించడం జరిగింది. ఫిబ్రవరిలో ఫైనల్ రౌండ్ నిర్వహించడం జరిగింది. ఆ ఫైనల్ రౌండ్లో TCS బీపీఎస్కి కృష్ణవేణి డిగ్రీ కాలేజ్ బీకామ్ విద్యార్థులు పదిహేను మంది సెలెక్ట్ అవడం జరిగింది. మొత్తం బీఎస్సీ బీకామ్ విద్యార్థులు ముప్పై మంది స్టూడెంట్స్ TCS ఎంఎన్సి కంపెనీస్కి సెలెక్ట్ అవటం జరిగింది. ఈ ముప్పై మంది స్టూడెంట్స్కి అభినందనలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇన్ఫోసిస్ IT కంపెనీకి ఎనిమిది మంది స్టూడెంట్స్, విప్రోకి ఒక ఎనిమిది మంది స్టూడెంట్స్ సెలెక్ట్ అవటం జరిగింది. మొత్తం ఈ మెయిన్ TCS, Infosys, Wipro కంపెనీకి దాదాపు యాభై మంది స్టూడెంట్స్ సెలెక్ట్ అవటం జరిగింది. ఈ యాభై మంది స్టూడెంట్స్ని అభినందనలు తెలియజేస్తున్నాను.